పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోని హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మానందరెడ్డి బాధితులను పరామర్శించారు. ఈ క్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరకు టీడీపీ శ్రేణులు భారీగా చేరుకున్నారు. అనంతరం బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటూ కుట్ర రాజకీయాలు ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. ఇక నరసరావుపేట వైసీపీ ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ తన సామాజిక వర్గంపై దాడి జరుగుతుంటే ప్రజలకు ఏం సందేశాన్ని ఇస్తున్నారని ప్రశ్నించారు.
కాబట్టి ఈ నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ కూడా ఆలోచించాలి. సొంత కులం మీద దాడి జరిగింది, దీనికి అనిల్ కుమార్ యాదవ్ ఏం సమాధానం చెప్తాడని కూడా చెప్పాలి. వాళ్ళు ఏమైనా దౌర్జన్యం చేశారా, దుర్మార్గం చేశారా? వైసీపీ దౌర్జన్యానికి చెట్టుకొకడు పుట్టకొకడు బతుకుతూ ఉంటే వాళ్ళ మీద దాడులు జరిగారు. ఒకవైపేమో ఆ రోజు వచ్చి ఈయన కేక్ కటింగ్ చేయి, ఈ రోజు వచ్చి కేక్ కటింగ్ చేయించుకొచ్చాడు. ఎప్పుడైనా ఇతనేమో ఇతగాడు వార్డు వార్డులో జరిగే ఏదో ఘనకార్యాలు సాధించిన పెద్ద పెద్ద మనిషిలాగా మరి కేక్ కటింగ్లు చేసుకొని తిరుగుతూ ఉంటే ఈ పోలీస్ శాఖ వాళ్ళకి కాపలా కాయటం సరిపోతా ఉంది. కానీ బాధితుల తరఫున ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా పోలీస్ శాఖ నిలబడ్డది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ గ్రామాలు విడిచిపెట్టిన వాళ్ళందరినీ గ్రామాల్లో ప్రవేశపెట్టాలి, వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీస్ శాఖ మీద ఉంది. దాడి జరిగింది. ఈ యాదవ్లే కాదు, ఈ నియోజకవర్గంలో అందరూ ఆలోచించాలి. ఇలాంటి అరాచక శక్తులకి అవకాశం ఇస్తే భవిష్యత్తులో అందరి మీద దాడులు జరుగుతాయి. ఎన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ఊర్లో వదిలిపెట్టి ఎక్కడో ఊరికొకడు చెట్టుకొకడు పుట్టకొకడు బతుకుతుంటే వాళ్ళ మీద దాడులా? సిగ్గులేదా? పోలీస్ శాఖ ఏం చేస్తా ఉంది? ఆత్మకూరు ఆత్మకూరులో ఎస్సీలు ఊర్లో వదిలిపెట్టిపోయారు. గుండ్లపాడులో పెరికలు బీసీలు ఊర్లో వదిలిపెట్టిపోయారు. గొట్టెపాళ్లలో ఒక గొడవ జరిగితే ఒక వర్గం ఊర్లో ఉండాలి, ఇంకొక వర్గం ఊర్లో ఉండకూడదు. జంగమేశ్వరపాడులో బాధితులు వీళ్ళు వీళ్ళు ఊర్లో వదిలిపెట్టిపోవాలి. గుండ్లపాడులో బాధితులు ఊర్లో వదిలిపెట్టిపోవాలి. గుండ్లపాడులో ఊరు వదిలిపెట్టిన వాళ్ళ మీదనేమో రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారా? మర్డర్ కేసు చేసిన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉండవా? ఇదే న్యాయం చేస్తున్నారు. మీరు ఇచ్చిన అలుసే ఏం చేసినా చెల్లుతుంది, మేము ఏం చేసినా చెల్లుతుంది అని చెప్పేసి వాళ్ళకి పోలీస్ శాఖ సహకారం ఇవ్వబట్టే ఈ ప్రాంతంలో ఇన్ని దాడులు, ఇన్ని అమానుష అమానుషికమైన విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఒకటే చెప్తున్నా, గుళ్ళపాడులో మర్డర్ చేసిన వాళ్ళ మీదనేమో రౌడీ షీట్ లేదు, తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. ఇదేంటంటే పోలీస్ శాఖ డిస్క్రిమినేషన్ అంట, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చంట. అంటే లా అండ్ ఆర్డర్ని కాపాడటం కదా మీరు చేయాల్సింది. ఎలక్షన్లు వస్తున్నాయి, ఏ విధంగా వాళ్ళకి సహకరించాలని ఆలోచనతోటి గుండ్లపాడులోనేమో మర్డర్ కేసుల ముద్దాయిల మీద రౌడీ షీట్లు పెట్టకుండా అమాయకుల మీద రౌడీ షీట్లు పెట్టి వేధిస్తున్నారు. ఈ రోజుకి చంద్రయ్య హత్య జరిగిన తర్వాత ఊర్లో ఉంటే రెండు ఆర్మ్స్ యాక్ట్లు పెట్టారు, మర్డర్ కాన్స్పరసీలు పెట్టారు. ఎక్కడో గొట్టపాళ్లలో గొడవ జరిగితే నేనెక్కడో తిరుపతిలో ఉంటే నా మీద కేసు పెట్టారు. ఏం జరుగుతుంది ఇక్కడ? సమాజం ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి. ఎవరికి భయపడే ప్రశ్నే లేదు. ప్రాణాలు ఒక్కరోజే పోతాయి, అంతేగాని ప్రతి నిమిషం చస్తూ బతుకుతూ భయం భయంగా ఈ పల్నాడు ప్రజలు బతకాల్సిన అవసరం లేదు. సావో రేవో ఒకే రోజు తెలుసుకునే సమయం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.